అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
అందరికీ గుర్తుకొచ్చే జాతర పుల్లూరు బండ శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి జాతర. ప్రతి సంవత్సరం ఈ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే దీనికి ముఖ్య ఈ దేవాలయం చాలా వెనుకబడిపోతుంది. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ ఇబ్బంది అవుతుందని ఇక్కడ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారి నాయకత్వంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేసేవారు. దాదాపు ఇక్కడ ఒక మూడు కోట్ల నుండి నాలుగు నాలుగు కోట్ల వరకు ఇక్కడ ప్రారంభాలు అయినాయి. ఒకప్పుడు ఇంత ఇంతకుముందు చెప్పినట్టు ఒకప్పుడు ఇక్కడికి రావడానికి కూడా ఇబ్బందిగా ఉండే, భక్తులకు చాలా ఇబ్బందిగా ఉండే, వాటర్ నీళ్లు తాగడానికి కూడా ఇబ్బందిగా ఉండే. మిషన్ భగీరథ కింద పెద్ద వాటర్ ట్యాంక్ నిర్మాణం చేసుకున్నాం. అలాగే బండ మీదకి రావడానికి ఒక వెహికల్ కూడా వచ్చే పరిస్థితులు లేకుండే మంచి సీసీ రోడ్డు కూడా నిర్మాణం నిర్మించుకున్నాం. అలాగే టీటీడీ ట్రస్ట్ నుండి హరీష్ రావు సార్ సొంత సొంత నిధుల నుండి కొందరు దాతల సహాయంతో దేవాలయానికి చుట్టూ రేకుల రేకుల చెట్టు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మా గ్రామ కమాన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కట్టుకోవాలని మా గ్రామస్తుల కోరిక ఉండే, దానికి కూడా ఒక ఏడు లక్షల రూపాయలతోని కమాన్ కూడా నిర్మించుకున్నాం. ఈ దేవాలయం ఇంకా అభి ఇంకా అభివృద్ధి చెందాలి. అలాగే మా నూతన పాలక మండలి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏర్పాటు అవడం జరిగింది. వీరు కూడా దేవాలయానికి నిధులు తీసుకొచ్చి దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధిగా తీసుకెళ్ళాలి. ఈ దేవాలయం యాభై లక్షల రూపాయలతోని ఫంక్షన్ హాల్ ప్రతి సంవత్సరం కళ్యాణం చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని గౌరవ మంత్రి హరీష్ రావు సార్ గారు ప్రత్యేక ఎస్డిఎఫ్ నిధుల నుంచి యాభై లక్షలు ఈ దేవాలయానికి పెట్టించడం జరిగింది. అలాగే వీధి దీపాలు లేకుండా ఇక్కడ వీధి దీపాలు లేకుంటే కరెంటు వాళ్ళతో మాట్లాడి ఫండ్ రిలీజ్ చేపించి వీధి దీపాలు పెట్టడం జరిగింది. అంటే ఈ దేవాలయం అభివృద్ధి చెందడానికి కారకుడు మా సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు సార్ గారు. వారు కూడా ముప్పయో తారీఖు రోజు స్వామివారిని దర్శించుకోవడానికి పట్టు పట్టుబట్టలతో పట్టుబట్టలు తీసుకొని స్వామివారికి దర్శించుకోవడానికి వస్తున్నారు. కావున వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా పుల్లూరు గ్రామ ప్రజలు అలాగే కమిటీ కూడా ముందుండి చూసుకుంటామని తెలియజేస్తున్నాము.
మన ఊళ్ళో నుంచి గ్రామస్తులంతా కలిసి ఇక్కడికి లక్ష్మీ నరసింహస్వామిని ఊరేగింపుగా తీసుకొచ్చే కార్యక్రమం అది రథయాత్ర. అది హై స్కూల్ నుంచి ప్రారంభమవుతుంది. హై స్కూల్ నుంచి మొదలై బండ మీది వరకు గ్రామస్తులంతా, మహిళలు, పిల్లలు వాళ్ళందరూ కలిసి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చే కార్యక్రమం అనేది ఒకటి జరుగుతుంది. దాని తర్వాత రెండో రోజున అమావాస్య ఇరవై తొమ్మిదో తేదీ అమావాస్య రోజున యథావిధిగా ఉదయం ఐదు గంటల నుంచే ఇక్కడ మనకు ఉన్నటువంటి కోనేళ్లలో ప్రజలంతా వచ్చి వాళ్ళు స్నానాలు చేసి ఆ స్వామిని దర్శించుకుంటారు. ఆ కార్యక్రమం అనేది అమావాస్య రోజు ఉదయం ప్రారంభమవుతుంది. సాయంత్రం వరకు కూడా భక్తులు వస్తూ ఉంటారు. దర్శన కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా ప్రత్యేక పూజలు కార్యక్రమాలు ఉదయం పూట స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామికి జరిగేటువంటి కైంకర్యాలన్నీ కూడా జరుగుతాయి. అవన్నీ అయిన తర్వాత దర్శనం అనేది ప్రారంభమవుతుంది. దర్శనం అనేది కొనసాగుతూ ఉంటుంది. రాత్రి వరకు కూడా దర్శనాలు ఉంటాయి. ఇక మూడవ రోజు ముప్పయో తారీఖున గోపాల కాలువలు అనే ఒక కార్యక్రమం మనకు అనాదిగా ఇది మనము ఈ బండ దాదాపు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కార్యక్రమం అది. మూడో రెండో రోజున జాతర రెండో రోజుగా అప్పుడు చెప్తారు గోపాల కాలువలు అని చెప్పి ఆ కార్యక్రమం సేవ మీద ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి గరుడ వాహనం మీద స్వామివారిని ఏర్పాటు చేసి ఈ బండ మీద ఊరేగింపు నిర్వహించడం అనేది కొన్ని వందల సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. అందులో భాగంగా మూడో రోజు రెండో రోజు ఈ కార్యక్రమం గోపాల కాలువల పేరిట ఈ సేవ జరుగుతుంది. స్వామి దాని నుంచి దేవాలయం నుంచి బయటకు వచ్చి జాతరలోకి వెళ్ళి జాతర నుంచి వచ్చేప్పుడు ఈ గుండంలోగా గుండంని అది చేసుకొని మళ్ళీ దేవాలయంలోకి రావడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. ఆ కార్యక్రమం రెండో రోజు జరుగుతుంది. ఈరోజు మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, ఈ సిద్దిపేట నియోజకవర్గము, సిద్దిపేట జిల్లాకు సంబంధించిన వివిధ ప్రాంతాల నుంచి ఇంకా చాలా ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి ఆ రోజు దర్శనం చేసుకుంటారు. ఇంకా మూడవ రోజు ముప్పై ఒకటో ముప్పై ఒకటో తారీఖు, ఆ ముప్పై ఒకటో తారీఖున ఇదే వేదిక మీద, ఇప్పుడు మనం కూర్చున్న వేదిక మీదనే లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. అది కూడా చాలా ఏళ్ళుగా మూడవ రోజు కళ్యాణ మహోత్సవం జరపడం అనేది మనకు ఆనవాయితీగా వస్తున్నది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. అటు పుల్లూరు గ్రామ ప్రజలు కావచ్చు, పుల్లూరు గ్రామానికి సంబంధించిన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కావచ్చు, ఇందులో పాల్గొంటారు. ఆ రోజు కళ్యాణ కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. ఇక చిట్ట చివరిగా ఒకటో తారీఖు నాడు ఈ జాతర ముగింపు చక్రతీర్థం అనే కార్యక్రమం ఉంటుంది. స్వామివారిని తీసుకువెళ్ళి ఈ కోనేళ్లలో ప్రత్యేకంగా స్నానం ఆచరింపజేయడం అనేది జరుగుతుంది. అందుకు ఆ కార్యక్రమం కూడా మధ్యాహ్నం వరకు ఈ టై ఈ సమయం వరకు మనం ఆ కార్యక్రమాన్ని వైదిక కార్యక్రమంగా అర్చకులు వీళ్ళంతా కలిసి నిర్వహిస్తూ ఉంటారు. అది కూడా ఆనవాయితీగా జరుగుతుంది. ఆ కార్యక్రమంతో పుల్లూరు జాతర ఉత్సవం ముగుస్తుంది. అంటే దాదాపు ఒక ఐదు రోజుల పాటు మనం ఇరవై ఎనిమిది నుంచి మొదలుకొని ఇరవై ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు ఈ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. పుల్లూరు దేవస్థాన వంశపారంపర్య అర్చకులుగా మేము కోరుతూ ఉన్నాం. పెద్ద ఎత్తున ప్రజలు ప్రజల కోసం కూడా వచ్చేటువంటి భక్తుల కోసం కూడా అన్ని రకాల సదుపాయాలు సౌకర్యాలు కల్పించడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు పాలకవర్గము, దేవస్థాన కమిటీకి సంబంధించిన పాలకవర్గము, అట్లాగే వంశపారంపర్య అర్చకులుగా ఉన్నటువంటి మేము అందరం కలిసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అటు గ్రామస్తు సహకారం, ముఖ్యంగా గతంలో ఉన్న సర్పంచులు కావచ్చు, వాళ్ళ పెద్ద మనుషులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం అంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం అల్టిమేట్గా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు సాధ్యమైన మేర ఎలాంటి అవక అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడికి ఎవరైనా ఇబ్బంది అంటే ఈసారి ప్రత్యేకంగా కమిటీ ఆధ్వర్యంలో, ఇంకా గ్రామస్తుల ఆధ్వర్యంలో, ముఖ్యుల ఆధ్వర్యంలో మన గుండం మీద గత రెండు మూడు సార్లు జరిగినటువంటి ఒక కొన్ని అవాంఛనీయమైనటువంటి ఘటనలు జరిగినాయి. జాతర తర్వాత ప్రమాదవశాత్తు దాంట్లో పడి ఒకరిద్దరు చనిపోయిన సంఘటనలు కూడా జరిగినాయి. కాబట్టి ఇక ముందు అట్లా జరగకుండా ఉండాలనే ఒక ఉద్దేశంతో దాన్ని ప్రత్యేకంగా చాలా లోతు ఉంటాయి ఆ రెండు గుండాలు కూడా, వాటికి మొత్తం ప్యాక్ చేసేసి జాలీలు వేసే పని సార్ జరుగుతుంది. రేపటి వరకు అది పూర్తయిపోతుంది. రేపు సాయంత్రం వరకు ఆ జాలిని వేసేస్తే ఇక ఎవరు దాంట్లో పోకుండా, దాంట్లోకి దిగకుండా, ఈతరాని వాళ్ళు ఎవరికి దిగితే చాలా ప్రమాదం సంభవించకుండా జాలితో వాటిని పూర్తిగా నింపేసేటువంటి ఏర్పాటు జరుగుతుంది. రేపు సాయంత్రం వరకు అది పూర్తయిపోతుంది. ఇక పక్కన ఉన్నటువంటి ఏరియా అంతా కూడా అది ఇక్కడి వరకే ఉంటుంది. ఎవరు వెళ్ళి స్నానం చేసినా పెద్ద ఇబ్బంది జరిగేటువంటి ప్రమాదం అయితే ఉండదు. కాబట్టి ఆ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనాలని చెప్పి, భక్తులు పాల్గొనాలని చెప్పి మేము దేవాలయ వంశపారంపర్య అర్చకుల నుంచి కోరుతూ ఉన్నాం. ఈ పాలకవర్గం నుంచి కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నందుకు అందరిని అందరం వాళ్ళని అభినందిద్దాం. తప్పకుండా వాళ్ళ వైపు నుంచి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు మనం ఇది నిజానికి ఒక పది పదిహేను ఏళ్ళ సంవత్సరాల క్రితం మనం ఇక్కడికి రావాలంటేనే చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. ఈ బండ పైకి ఎక్కడము, సాధారణంగా ఈ రైట్ ఉదయం అటువైపు ఉన్నటువంటి ప్రాంతం నుంచి అందరూ నడుచుకుంటూ ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి ఉండే, బండ్లు మీదకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. అట్లాంటి సందర్భంలో మనకు ఒక ముప్పై ఒక్క లక్షల రూపాయలతోటి ఇక్కడికి ముప్పై లక్షల రూపాయలతో ఒక సీసీ రోడ్డు మనకు మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు హరీష్ రావు గారు ఏర్పాటు చేసిండ్రు. అట్లాగే ఈ శిథిలమైపోయినాయి, ఇదివరకు గతంలో ఈ గోపురాలు కూడా శిథిలమైపోయినటువంటి పరిస్థితి ఉండే. ఆ శిథిలమైపోయిన ఉన్నటువంటి గోపురాలను బాగు చేయడం, చుట్టూ ఉండేటువంటి ఒక సాలాహారం ఏర్పాటు చేయడం కోసం కూడా టీటీడీ నుంచి ఒక ముప్పై ఒక్క లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేసి వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ నీటికి చాలా ఇబ్బందికరమైన వాతావరణం గతంలో ఉండింది. ఏది మన అప్పుడు కేసీఆర్ ఇక్కడి నుంచి ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహించినప్పుడు ఒక చిన్న ట్యాంక్ ఏర్పాటు చేసి ఆ నీళ్లు వచ్చేవి. కరెంట్ ఉన్నా లేకపోయినా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, నీళ్ళు కరెంట్ లేని సందర్భంలో నీళ్లు రాక ఇబ్బంది పడినటువంటి సందర్భం ఉండే. అట్లాంటి సందర్భంలో ఇక్కడి నుంచి ఇక్కడికి నీళ్లు ఇరవై నాలుగు గంటలు నీటి వసతి ఉండాలి. అట్లాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కూడా మంచినీటి సరఫరా జరగాలనే ఉద్దేశంతో ఆ మిషన్ భగీరథ కింద మనం ఇక్కడ పెద్ద ట్యాంకు దాదాపు ఒక డెబ్బై లక్షల రూపాయలతోటి నీటి ట్యాంకును కట్టడం జరిగింది. ఆ నీటి ట్యాంకు ద్వారా ఇక్కడ ఇరవై నాలుగు గంటల మంచినీటి సౌకర్యము, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు అవసరానికి సంబంధించిన మంచినీటి సౌకర్యాలు కల్పించడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.